ఫ్రెండ్స్, పెళ్ళైన నిమిషప్రియ తన భర్తకు దూరంగా ఎందుకని యెమెన్లో ఉంటోంది? అయితే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉన్నప్పటికీ కూడా భర్త భారత్లో, అలాగే నిమిషప్రియ యెమెన్లో ఎందుకు ఉంటోంది అనేది కనుక తెలిస్తే షాకింగ్ విషయాలు బయటపడతాయి. భారతదేశానికి సంబంధించిన నిమిషప్రియ ఎందుకని కోర్టులో టార్గెట్ చేయబడింది? ముఖ్యంగా యెమెన్ కోర్టులో. యెమెన్ కోర్టులో అసలు నిమిషప్రియని ఏం చేశారు? అసలు తను చేసిన తప్పేంటి? తను ఎందుకని అకారణంగా ఇరుక్కుంది? చేసిన తప్పు ఇంకొకరిదైతే నిమిషప్రియకి ఎందుకు శిక్ష పడింది అనేది కనుక చూస్తే షాకింగ్ విషయాలు బయటకు వస్తాయి. అయితే నిజానికి నిమిషప్రియ 2008లోనే ఒక నర్సుగా అక్కడికి వెళ్ళింది యెమెన్ దేశానికి. యెమెన్ దేశానికి వెళ్ళినప్పుడు ఆమె అక్కడ కొన్నాళ్ల పాటు నర్సుగా పనిచేసింది. అయితే కొద్దిగా డబ్బులు కూడా పెట్టుకుని అక్కడ ఎలాగైనా ఒక క్లినిక్ పెట్టుకుంటే మంచిగా రాబడి వస్తుందని ఒక డాక్టర్తో టైఅప్ పెట్టుకుంది. అయితే డాక్టర్తో టైఅప్ పెట్టుకుని డాక్టర్కి 33% వాటా, అలాగే ఈ నిమిషప్రియకి 66% వాటా ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు ఒక అగ్రిమెంట్ బాండ్ మీద. సరే, అలాగే బాగానే నడిచింది, అంతా బాగానే ఉంది. 2012లో ఆమెకు పెళ్ళయింది. ఆ తర్వాత భర్తను నిమిషప్రియ ఇద్దరు కూడా యెమెన్ దేశానికే వచ్చారు. అయితే ఆ తర్వాత ఈ వ్యక్తి, ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతని పేరు తలాల్ హబ్ది. అయితే ఇతను ఎవరు, అసలు ఇతనికి ఆ నిమిషప్రియ క్లినిక్ కి సంబంధం ఏంటంటే సంబంధం ఏమీ లేదు. అయితే ఇతను నిమిషప్రియ క్లినిక్ పక్కనే ఉన్న ఒక బట్టల కొట్ట వ్యాపారి. అయితే ఇతనికి నర్సింగ్, డాక్టర్ ఇటువంటి విద్యలు ఏమీ కూడా తెలియవు అనమాట. కానీ నిమిషప్రియ క్లినిక్ కి పక్కనే ఉండటం వల్ల వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడింది. అంటే మామూలుగా పక్కన ఉన్న వాళ్ళు నైబర్స్ గా, ఫ్రెండ్స్ గా మారుతుంటారు కదా, అలాగే జరిగిందనమాట. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే నిమిషప్రియ భర్త నిమిషప్రియకు అలాగే భర్తకి ఒక పాప పుట్టిందనమాట. సో పాప పుట్టిన తర్వాత నిమిషప్రియ భర్త ఆటో డ్రైవర్గా, అంటే డ్రైవర్గా పనిచేస్తూ ఉండేవాడు. కానీ అక్కడ యెమెన్లో తనకి అసలు ఉద్యోగ అవకాశాలే లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక భారత్కి రిటర్న్ వచ్చేసారనమాట. కానీ నిమిషప్రియ మాత్రం అక్కడే పనిచేస్తూ ఉంది. తన తల్లి కూడా భారత్లోనే ఉండేది. ఒక్క నిమిషప్రియ యెమెన్ దేశంలో ఉంది. అయితే ఏమైందంటే ఒకసారిన ఒక రోజు అంటే వీళ్ళకి ఈ నిమిషప్రియకి అలాగే ఈ వ్యక్తికి చాలా మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. అంటే ఫ్రెండ్స్ అయిపోయారు, మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట. ఎంత ఫ్రెండ్షిప్ వెళ్ళిందంటే వాళ్ళకి ఒకానొక రోజున నిమిషప్రియ యెమెన్ నుంచి ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తిని భారత్కి తీసుకొచ్చింది, తన భర్త దగ్గరికి తీసుకొచ్చింది. తన భారత్లో తన భర్త కూడా తనని చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తిని అందరూ కలిసి చాలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగానే ఉన్నారు, అంత బాగానే ఉంది. అయితే కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమైంది, ఈ తలాల్ హబ్ది అలాగే నిమిషప్రియ ఇద్దరు కూడా మళ్ళీ యెమెన్ దేశానికి వచ్చారు. అప్పటి నుంచి అసలు కథ మొదలైంది. ఏంటంటే ఇంకా లైంగిక వేధింపులు మొదలెట్టాడు ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి.
నా దగ్గరికి పక్కలోకి రావాలి అంటూ చాలా ఇబ్బంది పెట్టాడు. అంతేకాకుండా ఏం చేశాడో ఏమో, తన వాళ్ళ భాష అంటే యెమెన్ అనే దేశం ఎలా అంటే అడుగడుగునా టెర్రరిస్టులు ఉంటారు. అక్కడ అసలు ఏది న్యాయం ఏది చట్టం అనేది కూడా ఏం లేదు. అక్కడ కొంతమంది ట్రైబల్స్ ఈ కేసుని తీసుకుని వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే మన భారతదేశానికి సంబంధించి కాబట్టి భారత్కిను యెమెన్కి మధ్య సత్సంబంధాలు లేవు. సో ఇక భారతదేశానికి చెందిన అమ్మాయి తప్పు చేసిందని ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు అనమాట. అయితే ఏమైందంటే ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి శారీరకంగా తనని లొంగ తీసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు, లొంగ తీసుకున్నాడు కూడా అని కొన్ని విషయాలు కొన్ని న్యూస్ ఛానల్స్లో బయటపడ్డాయి. అయితే ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వ్యక్తి ఏం చేశాడంటే 66% క్లినిక్లో ఈ అమ్మాయికి వాటా ఉంది కదా, దాన్ని కాస్త 33% చేసేసుకుని మిగతా 33% ఇతని పేరు మీద రాసేసుకున్నాడు. అలా రాసుకోవటం వల్ల ఏం జరిగింది అయితే, అంటే మామూలుగా ఏమవుతుందంటే జనరల్గా ఇటువంటి విషయాలు అంటే యెమెన్ దేశంలో ఆ భాష కానీ వాళ్ళ విషయాలు కానీ కొంతవరకు మనకి అర్థం కావు. ఎంత మనకి ఇంగ్లీష్ వచ్చినా కూడా మనం కొన్ని వేరే దేశాలకు వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో మనం కొన్ని క్యాచ్ చేయలేం. అలాగే ఈ అమ్మాయి నిమిషప్రియ పరిస్థితి కూడా అయిందనమాట. ఈ వ్యక్తి మసిపూసి మారాడిగా చేసేసి మొత్తం అంతా పేపర్స్ని అగ్రిమెంట్ని మార్చేశాడు. అయితే ఇదేంటి అని అడిగితే తన దగ్గర ఉన్న డబ్బుని కూడా కొద్ది కొద్దిగా దొంగలించడం మొదలెట్టాడు. అంటే ఫ్రెండ్షిప్ మీద వచ్చేవాడు, క్లినిక్లో డబ్బుల్ని కొంత కొంత జేబులో వేసేసుకునేవాడు. అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ అనగానే ఖచ్చితంగా ఏదో కొన్ని విషయాలు పర్సనల్ విషయాలైనా షేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అదే జరిగిందనమాట. అయితే ఈ నిమిషప్రియని తను చాలా లొంగ తీసుకున్నాడు. ఫస్ట్ ఆ అగ్రిమెంట్లో మొత్తం మార్చేశాడు. తర్వాత ఏమైంది, డబ్బుని కాజేయడం మొదలెట్టాడు. తర్వాత తన పాస్పోర్ట్ని కొట్టేశాడు. ఎప్పుడైతే పాస్పోర్ట్ ఈ తలాల్ హబ్దీ చేతులకి వెళ్ళిపోయిందో ఇక అక్కడి నుంచి ఈ అమ్మాయి నిమిషప్రియకి నరకం మొదలైంది. ఒకరోజు ఈ తలాల్ హబ్దీ అనే వ్యక్తి ఓ 10 మంది ఫ్రెండ్స్ని వేసుకొచ్చి ఆ అమ్మాయిని శారీరకంగా చాలా చిత్రహింసలు పెడుతూ బట్టలు తీసేసి వివస్త్రం చేయడానికి చాలా ప్రయత్నించాడు. ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో ఈ అమ్మాయి మొత్తం ఆ యెమెన్లో సనా అనే దేశంలో మొత్తం రోడ్ల మీద నడుగుతూ వెళ్ళింది, తిరుగుతూ వెళ్ళింది అనమాట. ఏం చేయాలో అర్థం కాక, అంటే అర్ధరాత్రి నడు రోడ్డు మీద తిరిగితే అట్లీస్ట్ వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవచ్చు అనేది ఈ అమ్మాయి ఒక ఉద్దేశం. అయితే ఇక ఎందుకు మారాడో ఏం చేశాడో తెలియదు, కానీ తన భర్త దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి మాత్రం ఇతను మారిపోయాడు. అయితే ఇక ఏం చేయాలో అర్థం కాక ఒకరోజు ఆ రకంగా అతని మత్తు మందు ఇచ్చి, అసలు అది మత్తు మందు కూడా కాదు, ఒక రకంగా చెప్పాలి అంటే హిప్టోనిజం అంటారు, ఐడియా ఉంది కదా, అంటే కొద్దిగా మత్తులోకి తీసుకువెళ్ళి నిజాలు బయటకు పెట్టించేది.
అనమాట. అయితే ఈ అమ్మాయి ఉంది కదా, నిమిషప్రియ పార్ట్నర్ ఒక డాక్టర్ ఉన్నాడు కదా, అతను ఏమన్నాడంటే, నేను నీకు ఒక మందు ఇస్తాను, ఆ మందు అతనికి ఇవ్వు, అతని పాస్పోర్ట్ ఎక్కడుందో చెప్తాడు, అప్పుడు నువ్వు హ్యాపీగా పాస్పోర్ట్ని తీసుకుని బయటకు వచ్చేయచ్చు అని అంటాడు అనమాట. అంటే సరే సరే అనుకుంటారు, అంతా బాగానే ఉంది. ఏమైంది, సరే అని చెప్పి ఆ మత్తు మందు ఈ కంగారులో ఈ అమ్మాయి ఇచ్చేసింది అతనికి. ఇవ్వంగానే అతను స్పృహ తప్పాడు, ఓవర్ డోస్ అయిందో చనిపోయాడు అనమాట. చనిపోయేసరికి ఏమైంది, ఈ అమ్మాయికి కాళ్ళు చేతులు ఆడలేదు. వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నారంటే, సర్లే పాస్పోర్ట్ ఎటు దొరకలేదు కదా, మనం అక్కడి యెమెన్ నుంచి సౌదీకి వెళ్ళిపోదాము, సౌదీకి వెళ్ళిపోయి అక్కడి నుంచి వేరే రూట్ పట్టుకుని ఎట్లాగొట్లా ఇండియాకి చేరిపోదాము, నీళ్ళ ద్వారా అంటే షిప్ ద్వారా చేరిపోదాము అనుకుని చేశారు. అయితే ఇంకొక నర్సు సహాయంతో ఆ శవాన్ని ముక్కలు ముక్కలుగా కోసి వాటర్ ట్యాంక్లో వేసేసారు. అయితే అలా తప్పించుకుంటున్న క్రమంలో సౌదీ బార్డర్స్లో వీళ్ళు దొరికిపోయారు, దొరికిపోయి అరెస్ట్ చేశారు. అయితే కోర్టుకు తీసుకెళ్ళిన తర్వాత అసలు ఈ అమ్మాయిని నువ్వు తప్పు చేసావా, నువ్వు ఏ కారణంతో చేసావు, ఏం చేసావు అని ఏ విషయాలు తనని అడగలేదు. అయితే ఈ అమ్మాయి బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ ఈ యెమెన్లో షరియల్ లా అనేది వాడతారనమాట. అంటే మనం మన న్యాయ శాస్త్రాలు కొన్ని నమ్ముతాయి, సాక్ష్యాలని ఆధారాలను నమ్ముతాయి. కానీ అక్కడ షరియల్ లా అనేది ఎలా ఉంటుందంటే, షరియల్ న్యాయం అనేది ఎలా ఉంటుందంటే, ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ వాళ్ళు ఏమి పరిగణించరు, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసేస్తారు అంతే. వాళ్ళకి ఏ న్యాయం అనిపిస్తే అదే చేస్తారు. ఈ అమ్మాయిని కనీసం అసలు అడగని కూడా అడగలేదు అనమాట, అసలు నువ్వు తప్పు చేసావా, ఒప్పు చేసావా, నీ పరిస్థితులు ఏంటి అని. అయితే ఈ అమ్మాయిని ఎలా టార్గెట్ చేశారంటే, సాధారణంగా వేరే లాంగ్వేజ్ ఉన్న వాళ్ళు మన దేశంలో దోషులయ్యారనుకోండి, లాంగ్వేజ్కి సంబంధించి మధ్యలో ఒక మీడియేటర్ని పెడతారు. అంటే ఆమె భాష హిందీ, అక్కడ వేరే భాష ఉందనుకోండి, ఇద్దరికి అర్థమయ్యేలాగా ఒక ఇంటర్ప్రిటర్ని పెడతారు, అంటే ఒక ట్రాన్స్లేటర్ని పెడతారు. అలా పెట్టలేదు. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి ఏం చేశాడంటే, వాళ్ళ ఆయన బొమ్మను తీసేసి పెళ్లి ఫోటోల్లో ఇతని బొమ్మ పెట్టేసుకున్నాడు అనమాట. అది పాస్పోర్ట్లో చాలా ఈజీగా కనపడుతుంది. అయితే ఆ పాస్పోర్ట్ని కూడా వాళ్ళు చూడలేదు. First second point. Third point, అసలు ఈ అమ్మాయిని ఏం అడగల, ప్రూఫ్స్ చూడలా, ఏమి చూడలా. ఒకవేళ నిజంగా కనుక పాస్పోర్ట్ చూసి ఉండుంటే అసలు ఆ అమ్మాయికి కోర్టులో శిక్ష పడి ఉండేది కాదు. వాళ్ళు ఏంటంటే ఎంతసేపటికి తలాల్ హబ్ది అనే వ్యక్తి అబ్బా ఒక దేవుడు, కానీ ఈ అమ్మాయే తప్పు చేసింది అన్నట్టుగా శిక్ష వేస్తున్నారు. కానీ జరిగింది ఏంటి, వాడు ఒక త్రాష్టుడు, వాడు ఈ అమ్మాయికి నరకం చూపించాడు. ఆ నరకం నుంచి ఎలా బయటపడాలో తెలియక, తన భర్త ఆశ్రయం కోరుకోలేక, అంటే ఎలాగా తన భర్త దగ్గర నుంచి తనకి ఎలా కుదురుతుంది, ఇవన్నీ చేయలేక తను చాలా ఇబ్బందులు పడింది. కోర్టులో గనక తనకు అన్యాయం జరగపోయి ఉంటే ఇలాగా ఈ తీర్పు వచ్చుండేది కాదు. నిజం చెప్పాలి అంటే ఈ అమ్మాయికి ఉరిశిక్ష పడింది ఓకే, కానీ ఆ ఉరిశిక్ష పడే ముందు చాలా చాలా విషయాలు జరిగాయి. ఈ అమ్మాయిని టార్చర్ పెట్టిన విషయాన్ని అక్కడ కోర్టులో ప్రస్తావించలేదు. ఈ అమ్మాయి పాస్పోర్ట్ని దాచేసి డబ్బులు దొంగలించాడన్న